Garuda Express, an international courier service.
Bollywood పలు చిత్రాల్లో నటించిన అలనాటి హీరోయిన్ geeta kapoor ప్రస్తుతం తనని పట్టించుకునే వాళ్లు లేక దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటుంది. వృద్ధాప్యంలో ఉన్న ఆమెను కొడుకు హాస్పిటల్లో వదిలేసి వెళ్లిపోయాడు. geeta kapoor కొడుకు రాజా గత నెల ముంబైలోని ఎస్వీఆర్ హాస్పిటల్లో చేర్పించారు. హాస్పిటల్ బిల్లు కట్టేందుకు ఏటీఎం నుంచి డబ్బులు తీసుకొస్తానని వెళ్ళి చెప్పిన అతను ఇప్పటి వరకు తిరిగి రాలేదు. అప్పటి నుంచి ఆమె హాస్పిటల్లో బిక్కు బిక్కుమంటూ గడుపుతోంది. హాస్పిటల్లో ఉన్న geeta kapoor బాలీవుడ్లో పలు సినిమాల్లో నటించింది అనే విషయం బయటపడటంతో ఆమె గురించి కథనాలు మీడియాలో ప్రసారం కావడంతో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఆమెను సంప్రదించిన మీడియాతో మాట్లాడుతూ తనను వదిలించుకోవాలని తన కొడుకు చూస్తున్నాడని, అందుకే తనను హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయాడని మీడియాకు తెలిపింది. అంతేకాకుండా అతను చేసిన పనిని తప్పుపట్టడంతో కొట్టేవాడని, 4 రోజులకు ఒక్కసారి మాత్రమే అన్నం పెట్టేవాడని చెప్పింది. కొన్నిసార్లు గదిలో పెట్టి బంధించేవాడు, వృద్ధాశ్రమంకు వెళ్లేందుకు నిరాకరించడంతోనే ఇలా చేశాడని బోరున విలపిస్తూ చెప్పింది. ఉద్దేశపూర్వకంగానే ఆకలితో మార్చి అనారోగ్యానికి గురయ్యేలా చేశాడని, ఆ తర్వాత హాస్పిటల్లో చేర్చి వెళ్ళిపోయాడని చెప్పింది. కొడుకు రాజా ప్రస్తుతం ఇంట్లో ఉండటం లేదని, geeta కపూర్ని ఇంటికి తీసుకెళ్లడానికి హాస్పిటల్ ఫీజు ₹1,00,000 చెల్లించాలని రాజాకి హాస్పిటల్ సిబ్బంది ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరైన సమాధానం రాలేదని తెలుస్తుంది. geeta kapoor కూతురు పూజ కూడా తల్లిని ఏమాత్రం పట్టించుకోకపోవడంతో హాస్పిటల్ యాజమాన్యం పోలీసులను ఆశ్రయించింది. దీంతో geeta kapoor కొడుకుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులు భావిస్తున్నట్టు సమాచారం.